బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
కొనసాగిద్దాం పూలే ఆశయాలను. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. జ్యోతిరావు పూలే. కొనసాగిద్దాం కొనసాగిద్దాం మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలను. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. వర్ధిల్లాలి బహుజనుల ఐక్యత.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
పూలే జయంతి ఉత్సవాలని శ్రీకాకుళం ప్రధాన కేంద్రంలో అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాం. ఇప్పుడే ఆయన యొక్క నిలువెత్తు విగ్రహానికి పూలదండలేసి నివాళులర్పించాం. ఆయన పుట్టినటువంటి పవిత్రమైనటువంటి రోజున జిల్లాలో అరవై డెబ్బై శాతం ఉన్నటువంటి బలహీన వర్గాలకి చిరస్థాయిగా గుర్తుండిపోవాలనే ఉద్దేశంతో ఐదు కోట్ల రూపాయలతో నిర్మించినటువంటి బీసీ భవన్ని ఇక్కడ మనం ప్రారంభించుకొని అందరం కూడా సమావేశం అయ్యాం. ఈ సమావేశానికి అధ్యక్షుడు గౌరవ శాసనసభ్యుడు శ్రీ గుండు శంకర్రావు గారు. చాలా మంది బీసీ నాయకులు, బలహీన వర్గాల నాయకులు, బడుగు నాయకులు ఈ మహోన్నత ఘట్టంలో పాల్గొన్నటువంటి సోదరి సోదరీమణులారా, పాత్రికేయ మిత్రులారా, మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఆదేశాలు ఇచ్చి ఆ పరికరాలు ఎలాగున్నాయో గోడమ్స్ తెరండి అంటే మొత్తం పరికరాలన్నీ పోయాయి. ఒక్క పరికరం పనిచేయకుండా పోయింది. ఇంత కక్ష బలహీన వర్గాల మీద ఎందుకని చెప్పి నేను అడుగుతున్నాను. ఈరోజు ఎవరైనా సరే ప్రభుత్వం అంటే కంటిన్యూషన్గా కార్యక్రమాలు చేయాలి. ఈరోజు ఒక ప్రభుత్వం మారిపోతే, ఒక వర్గం మీద కక్ష కడితే ఇంకా మనం చెప్పడానికి చేయడానికి ఏముంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. బలహీన వర్గాలు ఐదు సంవత్సరాలు ఏవైతే కులాలు ఉన్నాయో ఫెడరేషన్స్ పెట్టాను. ప్రతి ఫెడరేషన్కి దామాస ప్రకారం డబ్బులు ఇచ్చాం, లోన్లు ఇచ్చాం, ఆర్థిక సహాయం చేశాం. తర్వాత వచ్చిన ప్రభుత్వం మొత్తం డిపార్ట్మెంట్లకి తాళం వేయడం కాదు, తాళం మీద లక్కసీలేసి తలుపులు తీసినటువంటి పరిస్థితి లేదు. ఒక్క కులం అంటే ఒక్క కులంకి, ఒక వ్యక్తికి ఆర్థిక సహాయం అందించలేదు. మళ్ళీ మనం వచ్చాం.
కష్టాలున్నాయి, ఇబ్బందులున్నాయి. అయినా సరే మళ్ళీ స్కీమ్ పునఃప్రారంభించాలని నాలుగు వేల ఏడు వందలు బీసీ లోన్లు జిల్లాకు మంజూరు చేశాం. కానీ విపరీతంగా ఒత్తిడి ఉంది. గ్రామానికి ఒకటో రెండో వస్తున్నాయి. చాలా మంది ఒత్తిడి చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను, ఈ కార్యక్రమం పునఃప్రారంభం అయ్యింది. ఈ సంవత్సరమే మొదలుపెట్టాం. మళ్ళీ ఈ బడ్జెట్లో ఇంకా ఎక్కువ యూనిట్స్ మంజూరు చేసి అందరికీ ఇస్తాం. ఎవరు కూడా ఆందోళన చెందవలసినటువంటి అవసరం లేదని ఈ సందర్భంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి బీసీ నాయకులకి అందరికీ తెలియజేస్తున్నాను. దాన్ని కూడా సద్వినియోగం చేసుకోమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా ఆలోచన ఒకటే, శ్రీకాకుళం. నేను మొన్న చెప్పాను, అంతకు ముందు చెప్పాను, శ్రీకాకుళం ప్రధాన కేంద్రం. ఈ కేంద్రాన్ని అభివృద్ధి చేయాలి. అభివృద్ధి చేయాలంటే మాకు తపనుంది, మీరు సహకరించాలి. ఈ మధ్య నాలుగైదు కార్యక్రమాలు చూశాను, బాధ కలిగింది. రేపు పద్నాలుగో తారీఖున మహానుభావుడు అంబేద్కర్ గారి జయంతి. ఎప్పుడు చూసినా విగ్రహం బాగోలేదు. ఎప్పటి నుంచో నా ఆలోచన, నాకు అవకాశం వస్తే కంపల్సరిగా శ్రీకాకుళంలో కాంస్య విగ్రహం పెడదామని అనుకున్నాను. అవకాశం వచ్చింది, కాంస్య విగ్రహం పెట్టాం. అది కూడా వాళ్ళ సంఘం వాళ్ళకే చెప్పి, మీరే తీసుకోండి, మీరే నిర్ణయించుకోండి, విగ్రహం మీరే సెలెక్ట్ చేయండి, మేము డబ్బులు ఇచ్చి తెస్తామని వాళ్ళకే అప్పచెప్పాం. ఒక మీడియాలో చూస్తే అంబేద్కర్ గారికి అవమానం జరిగిపోయిందని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఇది ధర్మమా న్యాయమా అని చెప్పి అడుగుతున్నాను. మొన్ననే శ్రీకాకుళంలో మార్కెట్కి వెళ్ళాను. ఆ మార్కెట్ చూస్తే బాధ ఆవేదన కలిగింది. ఏదో అవకాశం ఉంది, శ్రీకాకుళంలో సెంటర్ ప్లేస్ లో మార్కెట్ ఉంది. ఆ మార్కెట్ ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసి ఈ రాష్ట్రంలోనే ఒక మోడల్ మార్కెట్ గా తయారు చేయాలంటే దాన్ని కూడా తిమ్మిని బంబి చేసి ప్రతిరోజు ఏదో ఒకటి మాట్లాడుతున్నారు. ఈరోజు మున్సిపల్ ఆఫీస్ ఉంది, దీనికంటే మా ఊర్లో ఉన్నటువంటి గ్రామ సచివాలయం మేలు, అంత బాగా నేను కట్టాను. హెడ్ క్వార్టర్లో కార్పొరేషన్ కార్యాలయం చూస్తే చెక్కులు పడిపోతున్నాయి, వెళ్ళడానికి ఇబ్బంది. ఆ కార్యాలయాన్ని ఏదో ఒక రూపంలో ఒక్క ప్రభుత్వమే చేయాలంటే ఏది సాధ్యపడదు. ప్రభుత్వం ప్రైవేట్ భాగస్వామ్యం ఉంటేనే అభివృద్ధి జరుగుతుంది, ఆదాయం వస్తుంది. మీరందరూ ఒకసారి చూడండి, పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఈ దేశానికి వాజ్పేయి ప్రధానమంత్రి కాకముందు మన రోడ్లన్నీ ఎలాగుండే? శ్రీకాకుళం నుంచి ఇచ్చాపురం వెళ్ళాలంటే ఎనిమిది గంటల ప్రయాణం చేసేవాళ్ళం. ఆ రోజు పీపీపీ మోడల్లో గోల్డెన్ క్వాడ్రిలేటరల్ ప్రాజెక్టు కింద నేషనల్ హైవే వచ్చింది. ఈ రోజు వైజాగ్ ఎయిర్పోర్ట్ నుంచి ఇచ్చాపురం రెండున్నర గంటల్లో మూడు గంటల్లో వెళ్ళిపోతున్నాం. ఆ రోజు ప్రైవేట్ భాగస్వామ్యం వచ్చింది కాబట్టి అభివృద్ధి చేయగలిగాం. కాబట్టి ఈరోజు ఎక్కడో చూశాను, నా ఫోటో, ఎమ్మెల్యే ఫోటో, కలెక్టర్ గారి ఫోటో, నాలుగు ఫోటోలు వేసి మున్సిపల్ ఆఫీస్ అమ్మేస్తున్నారని చెప్పి రాస్తున్నారు. ఇది మంచి విధానం కాదు. అభివృద్ధికి సహకరించండి. ఇది చేయకపోతే నాకేమి నష్టం? కానీ నేను ఎవరు ఎన్ని చెప్పినా సరే ధర్మాన్ని పాటిస్తాను, న్యాయాన్ని పాటిస్తాను. తప్పనే మాట లేకుండా నేను అనుకున్నది మంచి అయితే, నేను అనుకున్నది ఇది ఈ కేంద్రానికి ఉపయోగపడుతుందంటే ఎవరు సలహాలు ఇచ్చినా తీసుకుంటాను. కానీ నేను ఈ ఐదు సంవత్సరాల్లో ఈ జిల్లా హెడ్ క్వార్టర్ రూపురేఖలు మార్చాలని ఒక తపనతో పనిచేస్తున్నాను. దీనికి ప్రతి ఒక్కరూ సహకరించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ భవనం రోడ్డు కూడా బాగలేదు. ఇప్పుడే కలెక్టర్ గారితో చెప్పాను, మంచి రోడ్డు వేద్దాం, ఓపెన్ ఆడిటోరియం కడదాం. ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో ఏవైనా సమావేశాలు పెట్టుకోవాలంటే తక్కువ డబ్బుకి మనం ఈ భవనం ఇచ్చే కార్యక్రమం చేద్దాం. ఎవరైనా బీసీలు పేదవాళ్ళు పెళ్లి చేసుకుంటామంటే ఖర్చులు తీసుకొని భవనం ఇస్తే ఇది కట్టినటువంటి ఇది కట్టినటువంటి దానికి ఒక సార్థకత ఉంటుంది. ఈరోజు మీరే చూస్తారు, మూడు వందల అరవై ఐదు రోజులు ఖాళీ లేకుండా ఈ భవనం బుక్ అయ్యే పరిస్థితి వస్తుంది. దాన్ని మనం సద్వినియోగం చేసుకుని డిపార్ట్మెంట్ కూడా ఒక సీనియర్ ఆఫీసర్కి దీని మీద ఇన్ఛార్జ్ పెట్టి ముందుకు నడిపించాలని ఈ సందర్భంగా తెలియచేస్తూ, బీసీలు అరవై శాతం మంది ఉన్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, ఎన్డీఏ ప్రభుత్వం బీసీలకి అత్యంత ప్రాధాన్యత ఇస్తుంది. మళ్ళీ ఆగిపోయినటువంటి కార్యక్రమాలన్నీ పునఃప్రారంభిస్తున్నాం. మళ్ళీ బీసీలకి ఆర్థికంగా బలోపేతం చేయడానికి నిర్ణయం చేసి ముందుకెళ్తున్నామని ఈ సందర్భంగా తెలియచేస్తూ, గత ఐదు సంవత్సరాలు బీసీలకి జరిగిన నష్టాన్ని మళ్ళీ వడ్డీతో సహా ఇవ్వడానికి అన్ని విధాల ప్రయత్నం చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రతి ఒక్కరూ ఒక మంచి ఆలోచనతో, ఎప్పుడు ఒకే రకమైనటువంటి ఆలోచనలుంటే మనం ఎప్పుడు బాగుపడం, ఒక ఆలోచనతో ముందుకెళ్ళాలి. మీ అందరూ సాక్షులు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఆ రోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు జన్మభూమి కార్యక్రమం పెట్టారు. ఆ రోజుకి ఏ గ్రామానికి రోడ్డు లేదు, ఏ గ్రామంలో ఒక సిమెంట్ రోడ్డు లేదు. ఎవరైనా దాతలు వచ్చి మీరు ఒక పది పర్సెంట్ డబ్బులు ఇవ్వండి, తొంభై పర్సెంట్ ప్రభుత్వం ఇస్తుంది, మీ రోడ్లన్నీ బాగవుతాయంటే ఆ రోజు విదేశాల్లో ఉన్న వాళ్ళు, ఆర్థికంగా బలపడిన వాళ్ళు సొంత గ్రామాలకు వచ్చి గ్రామాభివృద్ధిలో భాగస్వామ్యమయ్యారు. ఈరోజు అదే విధానాన్ని కొనసాగించాలని మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఫీ ఫోర్ అని చెప్పి ఒక పథకం తీసుకొచ్చారు. దానికి వింత వింతలుగా మాట్లాడుతున్నారు. బుర్ర పెట్టి ఆలోచిస్తే ఆ పథకం యొక్క ఉద్దేశం తెలుస్తుంది. ఫీ ఫోర్ అంటే ఇదేదో కొత్త భ్రమ పథకం కాదు. ఎవరైతే డబ్బులు ఉన్నటువంటి పది మంది, ఎవరైతే అట్టడుగులో ఉన్నటువంటి పది మందికి సహాయం చేస్తే అదే ఫీ ఫోర్ విధానం అని ముఖ్యమంత్రి గారు చెప్పినా ఇదేదో ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారని కొంతమంది పనికి మాలిన వారు, అవగాహన లేని వాళ్ళు మాట్లాడుతున్నారు. ముఖ్యమంత్రి గారు ఫీ ఫోర్ విధానం పెట్టారు. నిన్ననే నేను చూశాను, గుంటూరు జిల్లాలో ఒక ఆయన వచ్చాడు. ఆయనకి బాగా ఆర్థిక స్థోమత ఉంది. ఆ ఊర్లో స్వాతంత్రం వచ్చిన తర్వాత లిఫ్ట్ ఇరిగేషన్ గురించి ప్రభుత్వాలకు అడుగుతున్నారు, ప్రభుత్వాలు చేయలేదు. ప్రతి సంవత్సరం కరువు వస్తుంది. ఆ పెద్ద మనిషి వచ్చి చంద్రబాబు నాయుడు గారికి ఆ లిఫ్ట్ ఇరిగేషన్కి పది కోట్లు అవుతుంది, మీరు ఒక్క పైసా ఇవ్వక్కర్లేదు, ఫీ ఫోర్ విధానంలో నేనే పది కోట్లు పెట్టి లిఫ్ట్ ఇరిగేషన్ కడతా ఉన్నారు. ఈ పథకమే లేకపోతే, ఈ మాటలే మాట్లాడకపోతే ఈ కార్యక్రమం ఎప్పుడు జరిగేదని చెప్పి ఈ సందర్భంగా తెలియదు. నా పాలసీకి నమ్మితే నా కోట్లేస్తారు, నీ పాలసీకి నమ్మితే నీ కోట్లేస్తారు. కానీ అధికారం పోయిన తెల్లారి నుంచి ప్రభుత్వానికి ఏదో ఇబ్బంది పెట్టాలని, అభివృద్ధికి ఆటంకం కలిగించాలని అనునిత్యం పనిచేస్తే మంచి విధానం కాదు. నేను ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచాను, రెండు సార్లు మంత్రి అయ్యాను, రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా పనిచేశాను. నాకింకా దేని మీద మోజు లేదు. భగవంతుడు ఇచ్చిన ఈ అవకాశాన్ని ఈ జిల్లా అభివృద్ధికి ఉపయోగించాలి. ఈ జిల్లా అన్ని జిల్లాలతో పోటీ పడాలని అనునిత్యం అదే ఆలోచనతో పనిచేస్తున్నా. దానికి ప్రతి ఒక్కరూ సహకారం అందించాలని చేతులు జోడిస్తూ వేడుకుంటూ ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని మనం ఈరోజు ప్రారంభించాం. ఈ కార్యక్రమం వల్ల బలహీన వర్గాలకి ఉపయోగపడుతుంది.